యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ప్రస్తుతం క్రైస్తవ వ్యతిరేకులు ఎలా చెలరేగుతున్నారో మనందరికీ తెలుసు. మరి చూస్తూ ఊరుకుందామా? మనమేమీ చేయలేమా? చేయగలము. దీనికి పరిష్కారం ఆ దేవుని దగ్గరే ఉంది. అడుగుదాం రండి, బంధిద్దాం క్రైస్తవ వ్యతిరేకులను బంధించే వ్యూహం. నేడు మా కాలములో, మా దేశములో నీ సంఘము యొక్క మేళ్లు అనేక విధములుగా అనుభవించుచున్న అనేకులు నీ సంఘమును వృద్ధి కాకుండా చేయవలెననియు, క్రైస్తవులు హిందూ దేశ మతములోనికి మరలా రావలెననియు, దేశీయ మతము ఉండగా పరదేశ మతము ఎందుకని వాదించుచున్నారు. మరియు బైబిలులో కాని సంగతులు అనేకములున్నవని ద్వేషభావముతో పలుకుచున్నారు, పత్రికలు వేయుచున్నారు, గ్రంథములు ప్రచురించుచున్నారు. గనుక దేవా, వారి ఆలోచనలను బంధించుము, వారి మాటలను ఉపన్యాసములను బంధించుము, వారి పత్రికాదులను బంధించుము, వారి ఇతర ప్రయత్నములను బంధించుము, అనగా హాని చేయు ప్రయత్నములను బంధించుము. కానీ ముందుగా మేము మా ప్రార్థన గదిలో వాటిని బంధింపగల చురుకుదనము దయచేయుము. భయమును అపనమ్మకమును మాలో నుండి తీసివేయుము. అప్పుడు మేము బంధింపగలము. Praise the Lord. అందరికీ మరణాత.